హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా ఇంట్లోని యథావిధిగా నిత్యదీపం పెట్టుకొని అష్టోత్తర నామావళి చదువుకున్నాము. ఆ తర్వాత నేను మా ఫ్రెండును, మా మా అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్ అండి, ఇద్దరం కలిపి శ్రీచక్ర దేవాలయంకి వచ్చామండి. శ్రీచక్ర దేవాలయం శ్రీకాకుళంలోని కుంచాల కూర్మయ్యపేట దగ్గరలోని ఈ శ్రీచక్ర దేవాలయమును ఉన్నదండి. అయితే మేము చాలా రోజుల నుంచి ఈ శ్రావణ మాసంలో వద్దామని అనుకున్నాం, నేను మా ఫ్రెండును. ఇక్కడ కుంకుమ పూజలు ఈ ఐదు శుక్రవారాలను, శ్రావణ మాసం ఐదు శుక్రవారాలు కుంకుమ పూజలు అవుతాయండి. కానీ మాకు తెలియలేదు, తొమ్మిది గంటలకే స్టార్ట్ అయిపోయేటండి. మేము రావటం పదిన్నర అలా అయిపోయింది. మేము వచ్చేసరికి పూజా కార్యక్రమాలు అయిపోయి, కానీ దర్శనం చేసుకున్నాం పంతులు గారితోని. మళ్ళా నెక్స్ట్ పూజకి ఏంటి, ఎన్ని గంటలు రావాలి, క్షీరాభిషేకం ఎన్ని, ఇవి అవన్నీ మాట్లాడుకున్నాం అండి. నెక్స్ట్ వీక్ ఏంటి, ఎన్ని గంటలు రావాలి అవన్నీ. కానీ అమ్మవారి దగ్గర ఫోటోలు అవి తీయకూడదు కదండి. ఈ బయట శ్రీచక్రాలు ఇక్కడ నేను ఫోటో అవి తీసానండి, అందరూ కొంచెం దండం పెట్టుకుంటారని చెప్పేసి. వెయ్యి ఎనిమిది శ్రీచక్రాలండి ఇక్కడ ఉన్నాయి. మన జిల్లాలోనే అతి ప్రసిద్ధమైన ఆలయం అండి. మనము ఆ అమ్మని ఏ ఏ రకంగానూ ప్రార్థించినా మన మనకి ఈ రకం ఏ రకంగానైనా సరే మనకి ఆవిడ కృపా కటాక్షాలు ఎల్లవేళ మన మీద ఉంటాయండి, అనుగ్రహిస్తారండి ఆవిడ. నేను చాలా నమ్మకం అండి, ఈ మన జిల్లాలోనే అతి ప్రసిద్ధమైన శ్రీచక్ర దేవాలయము. మీరందరూ కూడా ఇలా దర్శనం చేసుకుంటారని ఈ వీడియోని షూట్ చేసి.